అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మనకెదురయ్యే అనేక ధర్మ సందేహాలకు Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. రామ అంటే కేవలం రెండు అక్షరాలు మాత్రమే కాదు, అదొక మహాశక్తి మంత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముడిని కీర్తిస్తూ భక్తజనం పండుగ జరుపుకుంటున్న శుభతరుణమిది. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధర్మస్థాపన కోసం శ్రీరాముడిగా అవతరించిన దినమే చైత్రశుద్ధ నవమి, sriramanavami. ఈ రోజున ప్రధానంగా మూడు ఘట్టాలు నిర్వహిస్తారు. శ్రీరామ జననం, సీతారాముల కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేకం. మన సనాతన ధర్మం, పురాణాలు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మహావిష్ణువు ప్రతి అవతారానికి ఒక్కో గ్రహం ప్రామాణికంగా ఉంటుంది. sriramanavami పండుగకు సంబంధించి అనేక విషయాలను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శివోహం.
గురువుగారు, మీకు ముందుగా sriramanavami పండుగ శుభాకాంక్షలు.
భక్తులందరికీ కూడా Gnana Setu యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరికీ sriramanavami శుభాకాంక్షలు. హనుమత్ సీతారామ లక్ష్మణ స్వామి వారి యొక్క శుభాశీస్సులతో ఎల్లప్పుడూ మన ఇంట్లో ధర్మాన్ని విరాజిల్లుతూ ఉండాలని కోరుకుంటున్నాము. శివోహం. జై శ్రీరామ్.
గురువుగారు, ఈ Vasantha navarathrullo ఏ శ్లోకం పఠిస్తే మంచిదంటారు?
సహజంగా ఓపిక ఉన్నటువంటి వాళ్ళు, తెలుగు వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ నవరాత్రుల్లో రామాయణం పూర్తి చేసేటటువంటి విషయంగా ప్రయాణం చేయండి. సరే, ఈ యొక్క 9 రోజులు ఏమంటే మాకు తెలుగు రాదు, లేదంటే మేము చదవలేము, మాకు సమయం సరిపోదు అనుకునేటువంటి వాళ్ళు ఒక్క 2 వాక్యాలతో కూడుకున్నటువంటి శ్లోకం చెప్తాను, అది పఠించండి, అదే మహాద్భుతం. అందరికీ తెలిసిందే, అందరూ విన్నదే, కొత్తగా నేను చెబుతున్నటువంటిది కాదు. కాకపోతే ఈ యొక్క ప్రసార మాధ్యమికం ద్వారా మిమ్మల్ని చేరుకునేటువంటి ప్రయత్నం, మీ యొక్క భక్తిని భగవంతుడికి చేర్పించేటువంటి ప్రయత్నం అంతే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీ రామనామ వరాననే. మరొకసారి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీ రామనామ వరాననే. ఈ ప్రకారంగా రాముల వారి యొక్క నామాన్ని జపించండి. అది కూడా ఓపిక లేనటువంటి వాళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేటువంటి నామాన్ని కూడా జపించి తరించవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
శివోహం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.